జై శ్రీమన్నారాయణ. విజేతలందరికీ శుభాకాంక్షలతో మరి S V N colony park ఉమెన్స్ డే వేడుకల సందర్భంగా కుర్చీలాట ఇది ఇంకో విభాగంలో అన్నమాట. మీకు ఇంత క్రితం చూపించింది ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల లోపు అనుకుంటే ఇది నలభై నుండి యాభై లోపు మహిళలకు అన్నమాట. అయితే మా బాలముకుందంలో వాళ్ళు చాలామంది ఉన్నారండి. <laughs> నేనైతే ఇంతకుముందు కుర్చీ కస్తూరక్క పక్కన కూర్చున్న దాన్ని కూడా లేచి వెళ్ళి ఇంకా అటు ఎదురుగా కనిపించే డయాస్ దగ్గరలో నుంచొని వాస్తవం చెప్పాలంటే ఎంజాయ్ చేసామనొచ్చు. మా వయసుకు మాకేంటంటే చాలా హ్యాపీ అనిపించిన మూమెంట్స్ అనమాట. ఇంకా అందరూ వరుసగా ఉన్నారు చూడండి. మర్చిపోయి ఒక రౌండ్ ఇప్పటికే ఆల్రెడీ అయిపోయింది, కొంతమంది తగ్గారనుకుంటానండి. మా శివపార్వతి, లిల్లీ వస్తూ ఉన్నారు, అనుపమ, అలాగే ఆర్ పద్మ. ఓ ఈ అమ్మాయి పార్కుల అమ్మాయి కానీ భలే జోష్గా డ్యాన్స్ చేస్తుంది చూసారా. సునీత, శివపార్వతి. కొంతమంది ఇప్పటికే ఆల్రెడీ ఈ వీడియో తీసే టైంకే వెళ్ళిపోయినట్టున్నారు, అంటే అవుట్ అయ్యి. ఇక వీళ్ళు తక్కువ మంది ఉండేటప్పుడు కదా జోషు వస్తుంది. పాటలు అయితే పెడుతూ ఉన్నారు, రకరకాల పాటలు, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పాటలు ఇవన్నీ పెట్టినప్పుడు ఏంటంటే వీళ్ళు డ్యాన్సులు కూడా చేస్తూ ఉన్నారు చిన్న చిన్నగాను. సరే, ఆ విధంగా కొనసాగుతూ ఉన్నటువంటి కుర్చీలాటలో ఫస్ట్లోనేమో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏం చేస్తారంటే రెండు చైర్స్ రెండు చైర్స్ తీశారు, అంటే గబగబా తగ్గుతారు కదా. తక్కువ మందిలోకి వచ్చేసరికి ఇంకొకటి ఒక్కటే తీస్తున్నారన్నమాట. ఇక్కడ పార్కులో ఏంటంటే ఎప్పుడు కూడా ఈ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా మహిళలకు ఆటల పోటీలు, వాకింగ్ చేసే వాళ్ళకి వాకర్స్ డేని ఇలాంటివన్నీ ఉన్నప్పుడు పెట్టేటప్పుడు ఏదో మేమందరం ఇక్కడ కూర్చొని చూస్తున్నాం అన్నమాట. ఇంకా మా బ్యాచ్ మొత్తం ఎన్ ఎంజాయ్ చేస్తున్నారు, బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక మా రాజా అయితే చూడాలి, అది శిరీష, ఓ అందరు ఉన్నారు. నేను అటు కూర్చున్న తర్వాత వీళ్ళంతా ఉన్నారనమాట. జ్యోతి, శాంతి, నాకు వీడియో కూడా జ్యోతి జ్యోతి కానీ శాంతి కానీ తీశారు. పేర్లు మర్చిపోతాను, వాళ్ళిద్దరు కొత్తగా వచ్చారు కానీ యంగర్స్ అవటంతో కొంచెం బాగా యాక్టివ్గా కూడా ఉంటారనమాట. వాళ్ళు తీశారు, మేము కూర్చున్నాము. ఇంకా అరుణ, అందరూ చాలా అందరూ తెలిసిన వాళ్ళే. అందరూ పార్కుకి వాకింగ్ నిమిత్తం వచ్చేవాళ్ళు, దృఢంగానూ ఉన్నారు, చక్కగా షూస్ వేసుకొని ఆ వాకింగ్ బదులు ఈ వాకింగ్ చేద్దాం అన్నట్టు ఆరాంగా నడుస్తూ పార్టిసిపేషన్ ఇస్తూ ఉన్నారన్నమాట. అయితే యాభై సంవత్సరాల లోపైనా కూడానండి ఎక్సర్సైజ్ ఉంటే కనుక ఇవాళ చాలా వయసు తక్కువగా కనిపిస్తూ ఉన్నారు మహిళలందరూ కూడాను. అట్లాగే వీళ్ళు కూడా ఈ యాక్టివ్ పార్ట్ చేస్తున్నారన్నమాట. చూస్తున్నారా, మా బాలముకుందం బాగానే ఆడుతూ ఉన్నారు. అయితే ట్విస్ట్ ఏంటంటే చివరిలో చెప్పచ్చు కానీ కానీ ముందే చెప్పేస్తున్నాం. థర్డు సెకండ్ రెండు మాకు వచ్చాయి ఇందులో. ఫస్ట్ పార్కులో ఇది ఈ సన్నగా నడుస్తుంది చూడండి, ఈ అమ్మాయికి వచ్చిందన్నమాట. అయితే ముందే చెప్పేస్తే మజా ఏముంటుందంటారా, కానీ చెప్పేశాను. చెప్పే వరసలో అప్పుడు మళ్ళా ఇక ఇక్కడి నుంచి ఎలా ఉందంటే వీళ్ళు నడుస్తుంటే ఈ ఎంకరేజ్ చేసే వాళ్ళ కామెంట్లతోటి హోరెత్తిపోయిందనమాట. కానీ అందరూ కూడా చుట్టూ చూస్తున్న అందరూ కూడా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఎవరో ఒకళ్ళు తెలిసి ఉంటారు కదా, అందుచేత అలా వాళ్ళ పేర్లు పెట్టి జాగ్రత్త వెళ్ళు వెళ్ళు చూసినాడు అలా ఇలా అట్లా చెప్తూనే ఉన్నారనమాట. ఇదిగో మా శివపార్వతి వస్తుందనుకోండి, కుర్చీ ఎదురుకొచ్చేతలకి ఆగు ఆగు అంటాం, అలా రకరకాలుగా అనమాట. ఎంత ఎలర్ట్గా ఉన్నా కూడా ఇది కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి ఆడాల్సిందే. అదే సమయంలో లక్ కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, కానీ ఏమో నాకు తెలీదు <laughs> మళ్ళా కూడా చెప్పాలంటే. ఇక మొదలైంది కదా, ఇదిగో ఆర్ పద్మ తను ఎల్లో కలర్ శారీ ఎంత ఆరాంగా నిబ్బరంగా రాజసంగా నడుస్తూ ఉందో చూడండి. ఇక ఇదిగో ఈ అమ్మాయి శివపార్వతి, ఏది గ్రీను ఆ శారీ. తర్వాత ఇదో ఈ పింక్ కలర్ డ్రెస్ మా లిల్లీ. ఈ సన్నగా ఉన్న అమ్మాయి పార్కుకి కంప్లీట్ వాకింగ్కి వచ్చే అమ్మాయి. ఇదిగో మా అనుపమాదైతే ప్రత్యేకమైన డిఫరెంట్ స్టైల్ అనమాట. అసలు ఇక్కడ నుంచి అక్కడ దాకా మెల్లగా నడుస్తుంది, కుర్చీ దగ్గరికి వచ్చేదాకా ఠకమని ఆగిపోతుంది. ఆ విధంగా అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ తోటి ఈ కుర్చీలాటని ఎంజాయ్ చేస్తూ మమ్మల్ని ఆనందంతో ముంచుతూ వాళ్ళు పాల్గొన్నారనమాట. అయ్యో మా శివపార్వతి పడిపోయింది, రామరామ. పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఇది గమనించలేదేమో మరి, నేను నిన్న చూసినప్పుడు అయితే చూడలేదు. <laughs> ఓకే, కానీ వాళ్ళు ఏం చేశారంటే ఓకే ఓకే ముందు శివపార్వతి కూర్చోబోయింది, ఇంతలో అటు నుంచి ఆ అమ్మాయి వచ్చేసింది కదా, అందుచేత ముందు కూర్చోబోయానని అన్నప్పుడు వాళ్ళు టాస్క్ చేశారు. టాస్క్ చేసినప్పుడు శివపార్వతికే బయటకు వచ్చేసింది అనమాట. అలా జరిగింది. ఆ తర్వాత ఇక మళ్ళీ ఇది వీళ్ళు ఏం చేస్తారు ఇట్లాంటప్పుడు సరదాగా ఉండటానికి ఆ జడ్జెస్ కూడా బాగా మంచి యాక్టివ్ పార్టు ఇస్తూ పాట పెడతాం. పాట పెట్టినప్పుడు కొంతసేపు ఆపినప్పుడు విజిల్ ఉండదు, మర్చిపోయానండి. ఆ పాట ఆగటం అనేది కంపల్సరీ కాదు, విజిల్ మెయిన్ అన్నమాట. వాళ్ళు పాట ఆగిందనేసి కూర్చోబోతారు, మళ్ళీ మేము విజిలేయలేదు కానీ వీళ్ళు అంటారు, మళ్ళీ నవ్వుకొని లెగిసి నడుస్తారనమాట. ఈ విధంగా ఆద్యంతం ఆహ్లాదపరిచేటటువంటి రీతిలో చక్కగా జరిగిందనమాట. నేను చూసింది ఒక్కరోజే కానీ నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక తర్వాత రోజు అంటే ఇది నిన్న జరిగింది కదా నేను ఇప్పుడు పెడుతున్నది, ఈరోజు వచ్చి టగ్ ఆఫ్ వారు ఇంకొకటి ఏదో ఉందండి, రెండు రకాలు ఉంటాయట. అయితే టగ్ ఆఫ్ వార్లో కూడా మా బాలముకుందం పాల్గొంటుంది, మరి ఏం చేస్తారో చూడాలి. కాకపోతే వీడియోస్ రావులే కానీ నాకు ఎవరన్నా తీసి పంపిస్తే మళ్ళీ పెడతాను <laughs> మీకు నేను చూపించడానికి గాను. ఇది ఎవరున్నారు ఇప్పుడు? బాలముకుందం నుంచి పద్మ, అనుపమ వీళ్ళిద్దరు ఉన్నారు. మిగతా నలుగురు కూడా వాకర్స్ అన్నమాట. అంటే వాకర్స్ అంటే ఎస్వీఎన్ కాలనీలో పార్కులో ప్రతిరోజు వాకింగ్కి వచ్చే వాళ్ళని వాకర్స్ అన్నాను. వాళ్ళ పేర్లు నాకు తెలియదు కదా, మా అనుపమ పద్మ అంటే తెలుసు కానీ మిగతా వాళ్ళకి తెలియదు కదా, అందుచేత అనమాట. కానీ చివరిదాకా మంచి పోటీ ఇస్తున్నారండోయ్.
నువ్వు తీస్తావే.
ఒకట్లు అవుట్ అయ్యారు. ఇప్పుడు మళ్ళా ఎవరున్నారు? ఐదుగురు ఉన్నారు. ఐదుగురిలో అనుపమ, పద్మ ఇద్దరు ఉన్నారనమాట. అమ్మయ్య, ఒక ఒకళ్ళు అవుట్ అయిపోయారు. ఓకే, ఇంక ఇప్పుడు నలుగురు ఉన్నారు, మూడు చైర్స్ ఉన్నాయి అన్నమాట. ఇక పద్మ, అనుపమ, మూడు చైర్స్కి నలుగురు తిరుగుతూ ఉన్నారు. బాగానే ఉందండి ఆట ఎంజాయ్ చేయటానికి. పార్క్ అంటే ఎప్పుడూ వాకింగ్కి బాగా ఎక్కువ జనం వస్తారండి. పార్కులో మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు యాజమాన్యం కూడాను. అలాగే మేము కూడా మొన్న మా బాలముకుందం నుంచి ఓ పది పన్నెండు మందిని మెంబర్షిప్స్ కూడా తీసుకోవడం జరిగింది. అందుచేత అక్కడ జరిగే ప్రోగ్రామ్స్ అన్నిటి కూడా మాకు కూడా ఇంటిమేషన్ పంపిస్తూ ఉంటారు. అక్కడ చ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి పార్థసారథి గారు మరి కోలాటం చేయమని రిక్వెస్ట్ చేశారనమాట. మాకు కూడా ఆనందమే కదా. ఓకే, ఈ అమ్మాయి అయిపోయింది. ఇప్పుడు ముగ్గురు మిగిలారు, పద్మ, అనుపమ, ఇది ఈ సన్నటి అమ్మాయి అనమాట. అయ్యో పేరు తెలుసుకోలేకపోయాను, సారీ. ఈ అమ్మాయి వీడియో చూస్తే పాప సన్నటమ్మాయి సన్నటమ్మాయి అంటుంది ఆంటీ అని ఫీల్ అవుతుందేమో, కానీ పేరు తెలియదమ్మా నాకు, ఎందుకంటే నువ్వు కూడా <laughs> చూస్తావు ఏదో సమయంలో అనేసి చెప్తున్నాను. ఇక జరుగుతూ ఉంది కదా. ఆ మెంబర్షిప్స్ తీసుకున్న సందర్భంగా ప్రతి కార్యక్రమానికి చెప్తూనే ఉంటారు, మెసేజ్ వస్తుంటుంది. అయితే ఏంటంటే వీళ్ళంతా కూడా కోలాటం ప్రాక్టీస్కి ఎలాగూ వెళతారు కాబట్టి వెళ్ళినప్పుడు ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత సాయంత్రమే కదా కార్యక్రమం జరిగేది. మా ప్రాక్టీస్ ఏమో మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు కాబట్టి చక్కగా పాల్గొంటారు. ప్రస్తుతానికి ఫస్ట్ ఈ ఈ పోటీల్లోనే పాల్గొన్నారనమాట. మునుపు ఒకటి కూడా ఏదో జరిగింది పాల్గొన్నామన్నారు, కానీ అప్పుడు అంతగా తెలియదు. ఈసారి మాత్రం కొంచెం ఎక్కువ మూడు రోజుల పాటు పద్మ అవుట్, పర్లేదు పర్లేదు థర్డ్ ప్లేస్కి వచ్చింది అనుకుంటున్నాము. ఇంతలోకి వాళ్ళు కూడా థర్డ్ థర్డ్ ప్లేస్ రాసుకోవడానికి పిలిచారనమాట. మా ఆర్ పద్మ థర్డ్ వచ్చింది, ఏది యాభై సంవత్సరాల లోపు మహిళల విభాగంలో. ఇంక ఇప్పుడు ఫస్ట్ కోసం పోటీ పడుతున్నది అనుపమ, ఈ అమ్మాయి అన్నమాట. సరే, మేమందరం కూడా పద్మని అప్రిషియేట్ చేశాము. ఇందాక కుర్చీ పెట్టేసరికి కొంచెం అది గుద్దుకున్నట్లు అయిందనేసి ఇక ఈసారి స్టూల్ పెట్టారనమాట. ఈ స్టూల్ తోటి వీళ్ళిద్దరూ ఎవరు విన్ అవుతారో చూద్దాము. అందుచేత ఈరోజు కార్యక్రమాల్లో కూడా టగ్ ఆఫ్ వార్ వాటన్నిటిలో కూడా పాల్గొనడానికి చక్కగా రెడీగానే ఉన్నారు. ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారండి. ఎవరు గెలిచినా కానీ గెలిచిన వారిని అభినందించడం అనేది మన సంస్కారపు లక్షణం. ఆ పద్ధతిలోనే ఆట కొనసాగుతూ ఉంది. కాకపోతే అనుపమ కొంచెం వెయిట్గా ఎత్తుగా ఉంటుంది, కొంచెం హుందాగా అలా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంత జోష్తో ఆడుతుందని అసలు నేను ఊహించలేదనమాట. చాలా స్పోర్టివ్గా మంచి ఉత్తేజంగా తను ఈ కుర్చీలాట ఆడిందనమాట. చిన్నప్పటి మా రోజులన్నీ గుర్తొచ్చాయి. చాలా హ్యాపీ. చూసారా ఆ వెయిట్కి వెయిట్ లేనితనానికి ఎంత తేడా ఉందో. చక్ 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 ఆ అమ్మాయి అయితే చక్కని పరిగెత్తుకొచ్చింది. నో ప్రాబ్లం. సెకండ్ రన్నర్గా తను అనుపమ వచ్చింది. ఓ మా లిల్లీ, మా రాజా, ఇంకా అందరూ పరిగెత్తున్నారనమాట తనని అప్రిషియేట్ చేయటానికి. వీళ్ళు జెంట్స్ ఉన్నారండి, అందరూ కూడా టీచర్స్గా చేసి మొత్తం ఉద్యోగులు చేసి రిటైర్ అయిన వాళ్ళు బాగా అప్రిషియేట్ చేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.